మన క్వాలిటీ థాట్లో 50+ ప్లేస్మెంట్స్, అది కూడా డిఫరెంట్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ అంటే how is it possible?
మాకున్న కోర్సెస్లో మేము ఎప్పుడు కూడా ఇండస్ట్రీకి ఏదైతే కావాలో అదే మేము ట్రైన్ చేస్తాం. That is a key to success. మాకు వచ్చిన ప్రతి స్టూడెంట్కి మేము ఇచ్చే బలం ఏంటంటే, you must be strong in the technical end, we will give you placement.
Okay.
Now Quality Thought started AI powered cyber security is really excellent.
Okay.
Daily 4 to 8 hours కష్టపడండి. Definitely Quality Thought is your backbone, will place you. ఒక రోజు లేట్ కావచ్చు, but 100% you will get a placement.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఓ వైపు చూస్తే మార్కెట్లో ప్లేస్మెంట్సే లేవంటారు, ఇంకొక వైపు ఏమో 50+ placements different software course చేసిన వాళ్ళు ప్లేస్ అయి ఉన్నారు. ఇది ఎలా పాసిబుల్ అంటే అదే పాసిబిలిటీ Quality Thought వల్లే అవుతుంది. So Quality Thought one of the finest institutes in Hyderabad. So మనకు బ్రాంచెస్ వచ్చేసి అమీర్పేట్, మాధాపూర్ అండ్ యూఎస్లో ఉన్నాయి. సో మనతో పాటు అయితే ప్రజెంట్ Quality Thought నుండి సీనియర్ ఫ్యాకల్టీ సుబ్బరాజు గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
Hi madam.
As mentioned చూస్తే కనుక ఎక్కడ మార్కెట్లో ప్లేస్మెంట్స్ పాసిబుల్ అవ్వదు అని అంటారు ఒకసారి. ఇంకొక వైపు ఏమో మన క్వాలిటీ థాట్లో 50+ ప్లేస్మెంట్స్, అది కూడా డిఫరెంట్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ అంటే how is it possible? And ఎక్కడ మీకు జాబ్స్ అనేవి ఎక్కడన్నా ఒక సైడ్కి పెట్టించారా అలా?
పిల్లల్ని ట్రైన్ చేసేటప్పుడు ఇండస్ట్రీకి అనుకూలంగా ట్రైన్ చేస్తాము. అది పాయింట్ నెంబర్ 1. వన్స్ మాకు స్టూడెంట్ వచ్చిన వెంటనే రమణ సార్ కెరీర్ గైడెన్స్లో కూడా చాలా క్లియర్గా వాళ్ళకి కోర్స్ ప్యాటర్న్ అనౌన్స్ చేస్తారు.
ఓకే.
అదొక మెయిన్ పాయింట్. ఎందుకంటే selecting the course is half of the winner. No code కావాలా, లో కోడ్ కావాలా, ఇది చాలా ఇంపార్టెంట్ ఇండస్ట్రీలో.
Okay.
ఇప్పుడు లో కోడ్ అంటే ఏఐ అయింది, నో కోడ్ అంటే చాలా ఉన్నాయి రిలేటెడ్. సో మాకున్న కోర్సెస్లో మేము ఎప్పుడు కూడా ఇండస్ట్రీకి ఏదైతే కావాలో అదే మేము ట్రైన్ చేస్తాం. That is a key to success.
Okay.
Because last month we have given more than 50+ placements for freshers. It is just a trial in this dry situation.
Okay.
But if you go to this month, our target is 100 plus in this dry This month in this dry situation.
Okay. Only this month? Okay.
So placements కోసమే యాక్చువల్ Quality Thought ఉంది అనేది ఇంకొకసారి ప్రూవ్ చేస్తాం మేము. సో మాకు వచ్చిన ప్రతి స్టూడెంట్కి మేము ఇచ్చే బలం ఏంటంటే, you must be strong in the technical end, we will give you placement.
Okay.
మీ దగ్గర టెక్నికల్ క్యాపబిలిటీ ఉన్నప్పుడు we are going to place easily.
Okay.
లేదు అంటే మీకు మల్టిపుల్ ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ప్లేస్ చేస్తాము, బట్ డిలే అవుతుంది.
Okay. Okay.
ఆ డిలే మనకి వద్దు అనుకున్నప్పుడు స్టూడెంట్ ఏంటంటే టెక్నికల్గా మీరు మీ వైపు నుంచి మాకు సపోర్ట్ ఇవ్వాలి.
ముందే సౌండ్ ఉండాలి వాళ్ళు. ఓకే.
మీకు ఆ సౌండ్ ఉన్నప్పుడు, ఎందుకంటే మా ప్లేస్మెంట్ టీమ్ అనేది కూడా చాలా smart team. They are going to work in different directions.
అంటే క్లయింట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలి, ఏ కోర్సులో కూడా మీకు కొన్ని కొన్ని టాపిక్స్ అవసరం అవుతాయి. ఒక కోర్స్ మేము ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20-30 మాడ్యూల్స్ పెట్టామనుకోండి, ఇందులో ఒక 5 మాడ్యూల్స్ బాగా ట్రైన్ చేయండి మాకు, దాని మీద మాకు ప్రాజెక్ట్ ఉందని చెప్తారు వాళ్ళు. So we're going to take a decision from there. So last month జరిగింది కూడా మాకు అదే.
ఓకే.
ఇంతకుముందు కూడా టెక్నికల్గా quality thought is always sound. మేము చెప్పేది ఒకటే, ఎందుకంటే మేము ప్లేస్ చేస్తాము, you should be sound from your side.
Okay.
అంటే ఈ నెల కూడా మేము అంత టార్గెట్ ఎందుకు పెట్టుకున్నామంటే, అందరూ డ్రై అంటున్నారు, ఇండస్ట్రీలో ఓపెనింగ్స్ లేవంటున్నారు, లేదా different different
Lay offs అవుతున్న ఒకవైపు.
different different voice is coming from the companies.
Okay.
Lay off అనే మాట నిజమే. మీకు గుర్తుందో లేదో, I think 2 days back అని కూడా నేను ఒక వీడియో చూశాను. సో సత్య నాదెండ్ల గారు చెప్పిన వీడియోలో ఏమన్నారు తెలుసా ఆయన? జాబులు మేము ఇస్తున్నాం చాలా, మీకు ఏఐ కంపల్సరీ ఉండాలి, లేకపోతే తీసేస్తాము అని ఆయన ఓపెన్గా చెప్పారు.
ఓకే.
If you are not upskilled, if you are not suitable to current role of the industry, so you are not having any opportunity here.
Okay.
So this is very clear indicate you people must ready with AI. ఇంకా ఇంత ఏఐ బూమ్ వచ్చి ఇన్ని రకాల ఏఐ కోర్సులు వచ్చిన తర్వాత కూడా ఇంకా కొంతమంది పిల్లలు థింక్ చేస్తున్నారు ఏఐ ఉంటుందా ఉండదా అనేది. ఇది చాలా బ్యాడ్. ఎందుకంటే మీకు ప్రతి ఒక్కళ్ళు బిగ్ బిగ్ ప్రొఫెషనల్ చూసుకున్నప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే బిల్ గేట్స్ కానీ, లేదా మన సుందర్ పిచ్చై, సత్యాన, అంటే బిల్ డెలిగేట్స్ కాబట్టి చెప్తున్నాను, ఇటువంటి వాళ్ళు మన ఎలాన్ మస్క్, వీళ్ళంతా ఏం పెడుతున్నారు వీడియోలు చూడండి ఒకసారి. Still industry having lot of opportunities.
Okay.
ఈరోజు నాకు అమెరికన్ వీడియో చూసినప్పుడు అది మీకు నేను almost he saying more than 75+ new jobs, new job titles are coming because of AI.
Okay.
పోయే జాబులు మీకు మేబీ 10% ఉంటే వచ్చే జాబులు 90% ఉన్నాయి. ఇది మన ఫ్రెషర్స్కి ఎప్పుడు అర్థమవుతుందో మాకు తెలియట్లేదు. ఇప్పుడు ప్రతి కోర్స్ వెనక ముందు ఏముంటుంది తెలుసా మీకు? AI powered. మీరు వింటున్నారు లేదా కోర్స్ మన titles AI powered data analytics, AI powered testing tools.
Okay.
అంటే ప్రతి కోర్సు కూడా మీకు ఏఐతో ఇంటిగ్రేట్ అయిపోయింది. అంటే ఇంటిగ్రేట్ అయిపోయిందంటే అది మనకి ఏ సిగ్నల్ ఇస్తుంది? నువ్వు అంత పని చేయనవసరం లేదు, నన్ను ఎలా వాడుకోవాలో తెలుసుకో, then నన్ను కమాండ్ చేయి, నన్ను డైరెక్ట్ చేయి, I will do better than you.
Okay. Right command ఇచ్చే. Okay. Okay.
This is what exactly AI powered. AI powered అంటే అదేదో ఏఐ చేస్తుంది మనం నుంచి చూడడం కాదు. As a human being how you are going to అనేది నువ్వు దాన్ని చెప్తే it will do more efficient way. అది నేర్చుకోవడమే AI powered.
Okay.
So now Quality Thought started AI powered cyber security.
So is really excellent.
Okay.
So like this, so our achievement because of only industry needs. మాకు కంపెనీకి ఏం కావాలనేదే మాకు గోల్. సో ఆ గోల్ రీచ్ అవ్వడానికి మా పిల్లల్ని అట్లా ట్రైన్ చేస్తాము. Definitely in this month we're going to win 100+ placements soon.
Perfect sir. But మీరు అన్నట్టుగా ఇండస్ట్రీ నీడ్స్ గురించి తెలుసుకొని స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తాము ఆ లెవెల్లో అని అన్నారు కదా. సో ఇండస్ట్రీ నీడ్స్ ఏంటి అనేది how will you analyse అనేది?
Yeah, we're having a placement team.
Okay.
Team అనేవాళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు కంపెనీస్కి వెళ్తారు, హెచ్ఆర్తో మాట్లాడతారు. మీకు ఏ ప్రాజెక్టులు వస్తున్నాయి, which domain related, insurance, banking, hospitality, medical, tours.
Okay.
అంటే మనకు వచ్చే డొమైన్ బట్టి, మనకు వచ్చే రిక్వైర్మెంట్ని బట్టి then they are having different kinds of opportunities.
Okay.
అందరికీ ఒకే కోర్స్ చేస్తే లేదా అందరూ ఒకే కంటెంట్ చదివితే జాబులు రావు. So this is a simple trick. So అందరూ చదువుతున్నారు, అందరూ ఖచ్చితంగా మీరు డిగ్రీ పాస్ అయ్యారంటే అందరూ మంచి పిల్లలే. ఇక్కడ మంచి అని ఇంకోటని ఏమి ఉండదు ఇక్కడ. సో గుడ్డు పూర్ ఏమి ఉండదు.
Okay.
మీరు చేసుకునే ప్లానే మిమ్మల్ని గుడ్ చేస్తుంది, మీరు చేసుకోలేని ప్లాన్ని మిమ్మల్ని పూర్ చేస్తుంది. మీరు Degree pass అయ్యారంటే దాని అర్థం ఏంటి?
Okay.
You are good, definitely are good. 22, 20 years, 22 years చదివారంటే that means you are not weak student, but you can find out where you are going to suit. Software ఇండస్ట్రీలో అందరికీ జాబ్స్ ఉన్నాయి, మీకు కూడా ఉన్నాయి.
Okay.
Because ఎందుకంటే ఏఐతో మీరు రేపు మీరు, so you are a talented, you want to train AI అంటే మీకులా ఒక ఏఐని పెట్టుకుందాం అనుకుంటున్నారు. Yes, you can train it.
Okay.
అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఎవరికి జాబులు లేవని కాదు, అందరికీ ఉన్నాయి. But you need to select which is a suitable దాని మన టైప్.
మన టైప్ ఏంటి అని. ఓకే.
అది మీకు రమణ సార్ ఇచ్చేటువంటి కెరీర్ గైడెన్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
Okay.
Again I'm saying that one, it is a gift for you guys. You can utilize sir experience.
So ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ 50+ ప్లేస్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఎక్కువగా ఏ సాఫ్ట్వేర్ ఏ కోర్స్ చేసిన వాళ్ళకి ఉంటాయి సార్ నార్మల్గా?
అసలు మేము చెప్పేవే selected courses.
Okay.
To be frank, ఇప్పుడు మేము చెప్పేవి ఏంటంటే సెలెక్టెడ్ కోర్సెస్లో ఫస్ట్ రమణ సార్ ఇచ్చే ప్రిఫరెన్స్ ఏఐ. ఇంకా అది ఫస్ట్ అంతే. దాన్ని మనకి సెకండ్ ప్లేస్లో రావడానికి ఛాన్స్ లేదు ఇంకా.
Okay.
It will be there. కొన్ని కొన్ని కాలం, కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని సాఫ్ట్వేర్లు ఫస్ట్ ఉంటాయి.
ఓకే.
మనం ఒక 5 ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఏముంది? Java is a world number one. Yes, definitely it's excellent. But now AI. Second place వచ్చేటప్పటికి సైబర్ సెక్యూరిటీ. సైబర్ సెక్యూరిటీ మీకు కోడ్ ఇష్టం లేదు, కోడింగ్ ఇష్టం లేదు, then contact my team and they'll give you different information.
Okay.
లేదు, నాకు చిన్న కోడ్ పర్లేదు, బెటర్ ప్యాకేజ్ కావాలి, then why don't you go for AI? మీరు కోడ్ రాయనవసరం అవసరం లేదు, but you need to understand. So now quantum computing awesome in the market right now, and blockchain is a next generation technology.
Okay.
With AI integrated blockchain, ultimate.
Okay.
Multi cloud is always winner.
ఇప్పుడు ఏఐ టెస్టింగ్ మీకు చెప్పాను ఆల్రెడీ, మనం వీడియో చేసాము. Autonomous testing, yeah, normal testing is replacing by these technologies.
Okay.
So you can select. అంటే మాకు ప్లేస్మెంట్లు ఎక్కువ రావడానికి కారణము మేము సెలెక్ట్ చేసుకున్న టెక్నాలజీస్ ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ని బట్టి ఉంటాయి. సో మేము చేసుకున్నవి మేజర్ కోర్స్ అన్నీ కూడా ఇండస్ట్రీకి కావాల్సినవి మేము చేసుకున్నాం. అదే మా ప్లాన్ ఆఫ్ యాక్షన్, అదే మేము చెప్తున్నాం వీడియోస్లో, అదే పిల్లలు వింటున్నారు. But again I'm giving some instruction to them. Please మీరు సెలెక్ట్ చేసుకున్న కోర్సు చేసుకున్న తర్వాత 60 to 120 days మీవి కాదు, డైలీ 4 to 8 hours కష్టపడండి, ఇష్టపడి కష్టపడండి. Definitely quality thought is your backbone, will place you. ఒక రోజు లేట్ కావచ్చు, but 100% you will get a placement.
Okay, that's all everyone wants, and thank you so much, thanks for your time. చూసారు కదా, so placements and quality thought గురించి ఒక క్లియర్ ఐడియా వచ్చింది కదా. Because ఇక్కడ ప్రతి దానికి కూడా ఒక స్పెషలైజ్డ్ టీమ్ ఉంటుంది అండ్ మిమ్మల్ని ట్రైన్ చేసి స్కిల్స్ అక్వైర్ చేసి at the same time place కూడా చేసేలాగా ఉంటుందన్నమాట. సో మీకు ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఎన్రోల్ చేసుకోవాలనుకుంటున్నారా, లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, do check it out.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.